ప్రచారంలో దూసుకుపోతున్న పెందుర్తి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్ పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం గొర్లివానిపాలెం పంచాయతీలో జన నీరాజనాలతో స్వాగతం పలుకుతూ అడుగడుగునా విశేష స్పందనతో పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్ ఎన్నికల ప్రచారం తిరిగి ప్రారంభించారు.
అత్యధిక మెజార్టీతో మీరు అందరూ కూడా గెలిపిస్తారని చెప్పి, ఆశీర్వదిస్తారని చెప్పి, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ముఖ్యమంత్రిగా చేస్తారని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ, మరి ఈరోజు స్థానిక రాజకీయాల కోసం ఒక రెండు నిమిషాలు మాట్లాడాలి. మా అదీప్ రాజ్ ఎక్కడ ఉంటారమ్మా? రాంపురంలో ఉంటారు. ఎక్కడ రాంపురం? సబ్బవరం పక్కన రాంపురం, సబ్బవరం బార్డరు, పెందుర్తికి ఎంట్రన్స్, రాంపురంలో ఉంటారు. అదీప్ రాజ్కి ఏదైనా మీకు ఏదైనా కష్టం వచ్చింది, ఎమ్మెల్యేని కలవాలంటే ఎక్కడికి వస్తారు? రాంపురం వస్తారు. ఉదయం ఆరున్నర అయితే చాలు, ఆ రాంపురంలో మా ఇంటి దగ్గరే కుర్చీ వేసుకొని కూర్చుంటాను నేను. ఇదే నా మీద పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి పంచకర్ల రమేష్ బాబు, ఆయన ఎక్కడుంటారు తెలీదా? అదేందయ్యా మన మీద పోటీ చేస్తున్నాడు ఆయన, ఎక్కడున్నారో తెలీదు ఆయనకి. ఆయన ఇల్లు ఎక్కడుందో తెలుసా? ఆయన వ్యాపారాలు ఎక్కడున్నాయో తెలుసా? ఆయన కుటుంబాలు ఎక్కడున్నాయో తెలుసా? పోనీ ఏ పార్టీలో ఉంటాడో తెలుసా? ఈరోజు నేను చెప్తున్నాను, అదీప్ రాజ్ అనేటువంటి వ్యక్తి పుట్టింది రాంపురం, పెరిగింది రాంపురం, చదువుకున్నటువంటిది కూడా ఈ ప్రాంతంలోనే, నా కుటుంబాలన్నీ ఈ ప్రాంతంలోనే, నా వ్యాపారాలు కూడా ఈ ప్రాంతంలోనే. నేను బ్రతికినా చచ్చినా గెలిచినా ఓడినా ఈ పెందుర్తి నియోజకవర్గంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను అని ఈరోజు నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నా.